ఇప్పుడు amitab bachchan గారు, jaya bachchan గారు ఇద్దరు కూడా అన్యోన్యమైనటువంటి జంట, ఎక్కడికి వెళ్ళినా సెన్సేషనల్ ఆవిడ. అలాంటి ఒక పర్సన్ అంటే వివాహ బంధంలో ఎలా ఉండాలో అంత అన్యోన్యంగా ఉంటున్న వాళ్ళు ఇలాంటి కమెంట్ చేయడం ఎలా చూడాలి?
ఇప్పుడు యూత్ అదే బాటలో ఉన్నారు. వాళ్ళకి నచ్చినట్టుగా మాట్లాడితే చాలా నచ్చుతుంది అందరికీ. ఇప్పుడు వైరల్ అవడానికి కారణం అదే. పెద్దవాళ్ళకేమో అట్లా మాట్లాడటం ఇష్టం ఉండదు. పిల్లలు ఇప్పటికే పాడైపోతున్నారు అనుకుంటే వీడి పెద్ద మనిషి అయ్యండి ఎట్లా మాట్లాడుతుంది అని అనేవాళ్ళు ఉంటారు. ఇప్పటికే పిల్లల్ని కంట్రోల్ చేయలేకపోతున్నాము, వీడికి బాధ్యత లేదా, ఒక ఎంపీ గాను లేకపోతే ఒక సెలబ్రిటీ గాను హోదాలో ఉండి ఇలా మాట్లాడటమేనా అనేవాళ్ళు ఉంటారు. లేదా యూత్కి ఏమో ఆవిడ మాటల్లో నచ్చుతాయి. ఎందుకంటే యూత్ దారంతా వేరుగా ఉంది. అసలు పెళ్ళి అవసరం లేదు, ఎంజాయ్ చేయండి, మీరు కలిసి ఉండండి అన్నప్పుడు చాలా సమస్యలు వస్తాయి. చట్టబద్ధత అనే ముద్ర అవసరం లేదని కూడా ఆవిడ అన్నారు. పెళ్ళి అనే చట్టబద్ధమైన ముద్ర అవసరం లేదు అనే మాట అన్నప్పుడు పిల్లలకి తండ్రి ఎవరండి, ఎవరు చెప్తారు? పిల్లలు ఎవరి దగ్గర ఉండాలి, ఎలా పెరగాలి? ఇప్పుడు వెస్ట్రన్ కల్చర్ బాగానే ఉంటుంది. చివరికి వచ్చేసరికి పెళ్ళి అనే బంధంతో ఉంటేనే, ఇప్పుడు వద్దనుకున్న వాళ్ళు కూడా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే తోడు ఒక దశలో తోడు అవసరం అవుద్ది. మీకు డెబ్బై ఏళ్ళు వచ్చిందనుకోండి వయసు, ఆ తర్వాత మిమ్మల్ని టాయిలెట్ తీసుకెళ్లాలన్నా లేదా హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా ఎవరో ఒకరికి తోడు అవసరం.
ఏ సమస్య వచ్చినా కానీ ఉమ్.
కాబట్టి రెండు కోణాలు ఆలోచించాలి. యూత్ కోణాలు ఆలోచిస్తేనే కరెక్ట్ అనిపిస్తుంది. బో లైఫ్ చక్కగా బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయొచ్చు, కొన్నాళ్ళ పాటు రెండేళ్ళు ఏళ్ళతో కాపురం చేయొచ్చు, రెండేళ్ళు వాళ్ళతో కాపురం చేయొచ్చు. అడుక్కున్న మా అమ్మకి అరవై నాలుగు కూరలు అంటారు కదా, ఆ తరహాలోనే వీళ్ళు లైఫ్ ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, అది చాలా ప్రమాదకరము. అది జన పిల్లలు కూడా వద్దనుకుంటారు, గ్లామర్ పోతుంది అనుకునే పిల్లలు వద్దనుకుంటారు, తర్వాత జనాభా తగ్గిపోద్ది, అనేక రకాల దుష్పరిణామాలు వస్తాయి.
ఉమ్.
మన భారతీయ సనాతన ధర్మం గొప్పది, భారతీయ వివాహ వ్యవస్థ గొప్పది నేను ఎందుకు అనుకుంటున్నామంటే ఖచ్చితంగా అందులో గొప్పతనం ఉంది కాబట్టి అనుకుంటున్నాం. మళ్ళీ ఎడితిరిగి ఎడితిరిగి చివరికి ఇటే రావాల్సింది. చరిత్ర చరిత్ర చరణం అంటారు కాబట్టి మనం ఒకవేళ వెస్టర్నైజ్ అయిపోయి మొత్తం వెళ్ళిపోయినా కానీ చివరికి మళ్ళీ ఇటే రావాల్సిందే. ఇది ఒక చక్రం ఇది.